శ్రీశైలం మహాక్షేత్రంలో ఫిబ్రవరి 8వ తేదీ నుండి 18వ తేదీ వరకు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు జరగనున్నాయి. ఈ బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని భక్తుల భద్రత దృష్ట్యా రవాణా శాఖ ప్రత్యేక నిబంధనలు అమలు చేస్తున్నట్లు నంద్యాల జిల్లా Atmakur motor vehicle inspector Satyanarayana Reddy తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీశైలం వచ్చే భక్తులు గూడ్స్ వాహనాలలో ప్రయాణించకూడదన్నారు. లారీలు, ట్రాక్టర్లు, ఐషర్ బాండ్లలో భక్తులు ప్రయాణించడం చట్టరీత్యా నేరమని ఆయన హెచ్చరించారు. గూడ్స్ వాహనాల్లో ప్రయాణం ప్రమాదాలకు దారితీస్తుందని, ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉన్నందున భక్తులు కేవలం ప్యాసింజర్ వాహనాల్లో మాత్రమే ప్రయాణించాలని కోరారు. నిబంధనలు ఉల్లంఘించే వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు.
మహాశివరాత్రి సందర్భంగా శ్రీశైలంకి వచ్చే భక్తుల రద్దీ బాగా పెరిగింది. వాహనాల రద్దీ పెరిగింది. కొంతమంది పాదయాత్ర కూడా చేస్తున్నారు. ఈ సందర్భంగా రెండు ముఖ్యమైన విషయాలు నేను ప్రజలకు తెలియజేయాలనుకుంటున్నాను. ఈ రద్దీ ఆత్మకూరు రూట్, ఆత్మకూరు దోర్నాల మీదుగా బాగా రద్దీ పెరిగింది. అంటే నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా శ్రీశైలం చాలా వాహనాలు వస్తున్నాయి. భక్తుల రద్దీ బాగా బాగా పెరిగింది. అదేవిధంగా ఈ సందర్భంగా ప్రజలకు తెలియజేయడం ఏమంటే, గూడ్స్ వాహనాల్లో దయచేసి రావద్దు. గూడ్స్ వాహనాల్లో 20 మంది, 30 మంది ఎక్కి వస్తున్నారు. రకరకాల ప్రాంతాల నుంచి వస్తున్నారు. గూడ్స్ వాహనాల్లో బాడీలో కూర్చుంటున్నారు, పైన పలకేసి మళ్ళీ దానిపైన కూర్చుంటున్నారు. ఈ విధంగా రావడం చాలా చాలా ప్రమాదకరం. యాక్సిడెంట్లు జరిగినట్టయితే ప్రాణ నష్టం జరిగే అవకాశం ఉంది. కాబట్టి గూడ్స్ వాహనాలను తప్పనిసరిగా మేము ఆపుతాము, కేసు రాస్తాము, వాహనం యొక్క పర్మిట్ రద్దు చేస్తాము, డ్రైవర్ లైసెన్స్ కూడా సస్పెండ్ చేస్తాం, వాహనాన్ని కోర్టుకు పెడతాం. దయచేసి ఎవరు కూడా గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేసి శ్రీశైలం మల్లన్న దర్శనానికి రావద్దండి. మీ వాహనాలు సీజ్ చేయబడతాయి, కోర్టుకు కూడా పెడతాం. అందరూ ఆర్టీసీ బస్సుల్లోనూ లేదా ఇతర ప్యాసింజర్ వాహనాల్లోనూ దయచేసి రండి, మీ ప్రాణాలు కాపాడుకోండి, ఇతరుల ప్రాణాలు కూడా కాపాడండి. రెండో విషయం ఏంటంటే, గూడ్స్ వాహనాలు కూడా ఈ రూట్లో నందికొట్కూరు, ఆత్మకూరు, దోర్నాల మీదుగా దయచేసి రావద్దండి. మీరు ఆత్మకూరు రాకుండా కర్నూలు, గిద్దలూరు మీదుగా గుంటూరు వైపు వెళ్ళే వాహనాలు గిద్దలూరు మీదుగా వెళ్ళాలని మనవి. ఇంకా ముఖ్యమైన విషయం ఏంటంటే, కొన్ని వాహనాలు తెలంగాణ నుంచి, కర్ణాటక నుంచి, తర్వాత కర్నూలు జిల్లాలోని కొన్ని ప్రాంతాల నుంచి మిరపకాయలు లోడు వేసుకొని వస్తున్నారు. ఆ మిరపకాయల లోడు 8 ఫీట్లు, 7 ఫీట్లు హైట్ ఉంటుంది. ఆ మిరపకాయల లోడు పైన రైతులు పడుకొని వస్తున్నారు. ఇది ఎంత ప్రమాదకరమో మరి మీరే ఆలోచించాలి. ఈ విధమైన వాహనాలు వస్తే కొన్ని ఓవర్లోడు ఉంటున్నాయి. ఓవర్ హైటు, ఓవర్లోడు ఈ రెండు కేసులు రాస్తే 30,000 నుంచి 50,000 దాకా కేసు అవుతుంది. కాబట్టి అంత ఓవర్ హైట్ వేసుకోవద్దండి.
ఈ మిరపకాయల లోడ్లు చాలా వస్తున్నాయి, రోజుకు 100-200 వాహనాలు వస్తున్నాయి. అవన్నీ కూడా మీరు దయచేసి నంద్యాల, గిద్దలూరు మీదుగా గుంటూరు వెళ్లాల్సిందిగా మనవి. దయచేసి ఈ రూట్లో వస్తే కేసులు రాస్తామని గుర్తుంచుకోండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, గూడ్స్ వాహనాల్లో ఎవరైనా ఇతర రూట్లలో వచ్చినా, ఏ రూట్లో నుంచి వచ్చినా పైన శ్రీశైలంలో ఖచ్చితంగా ఒక ఆర్టీఓ అధికారి మార్చి 5వ తారీఖు వరకు ఉంటారు. ఈ వాహనాలకు కూడా 20,000, 30,000 నుంచి కేసులు రాసి దాకా కేసులు రాసి వాహనం సీజ్ చేసి అన్ని రకాల చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. దయచేసి గూడ్స్ వాహనాల్లో ప్రయాణం చేయొద్దండి. మీ ప్రాణాలు కాపాడుకోండి, ఇతరుల ప్రాణాలు కాపాడండి. ఇది ప్రజలందరికీ నా మనవి.
ప్రతిభకు పురస్కారం. వైద్య వృత్తిలో విశిష్ట సేవలు అందిస్తూ ఎందరో ప్రాణాలకు భరోసా కల్పిస్తూ వైద్య రంగంలో ఉత్తమ సేవలు అందిస్తూ గణతంత్ర దినోత్సవం సందర్భంగా గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి ఆర్డీఓ సన్ని వంశీకృష్ణ గారి చేతుల మీదుగా ఉత్తమ సేవా పురస్కారం అవార్డు అందుకున్న కావలి మాలినీదేవి ఆసుపత్రి వైద్యులు గొట్టిపాటి మాలినీదేవి గారికి, జిల్లా కలెక్టర్ హిమాంశు శుక్లా గారి చేతుల మీద అవార్డు అందుకున్న డాక్టర్ నరేంద్రబాబు బత్తుల గారికి ఇవే మా హార్దిక శుభాకాంక్షలు. మీ బొట్లకుంట హరిబాబు, టీడీపీ కొండాపురం మాజీ అధ్యక్షులు, నీటి సంఘం అధ్యక్షులు, కుంకువారిపాలెం.